Hi friends, welcome back to ASHVIKA vlogs. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పాలకూరతో పూరి అలాగే పరాటా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకేసారి రెండు టిఫిన్స్ చేసుకోవచ్చండి ఇంట్లో ఈజీగా. ఒకే పిండితో పూరి ఇష్టం ఉన్న వాళ్ళు పూరి, పరాటా ఇష్టం ఉన్న వాళ్ళు పరాటా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి నేను ఒక పాలకూర కట్టను తీసుకొని క్లీన్గా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దీనిలోకి 1 స్పూన్ జీలకర్ర, 6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. వీటన్నింటిని మిక్సీలో వేసి మిక్సీ చేసుకోవాలండి. పాలకూరను ఉడికించి కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇలా డైరెక్ట్గా మిక్సీ చేసి పిండిలో కలుపుతున్నాను. అలాగే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వెయ్యాలి. నేను హాఫ్ స్పూన్ తీసుకున్నాను. స్పైసీగా తినాలనుకునే వాళ్ళు ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ పేస్టుని గోధుమ పిండిలో వేసి తగినన్ని వాటర్ పోసుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ముద్దలా చేసుకోవాలి. చివరగా కొంచెం ఆయిల్ వేసి ముద్దలా తడిపి పెట్టుకోవాలి. ఇలా తడిపిన పిండి ముద్దని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం చేసుకునే పూరి అయినా పరాటా అయినా స్మూత్గా వస్తుంది. 10 మినిట్స్ తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు మనం నానబెట్టుకున్న పిండి స్మూత్గా అవుతుంది. ఇప్పుడు దీంట్లో నుండి మనకు చపాతీ ఏ సైజులో కావాలో అంత పిండి తీసుకొని రౌండ్గా ముద్దలా చేసుకోవాలి. మనం చేసుకున్న చపాతీలు చాలాసేపు మెత్తగా ఉండాలంటే ఈ వీడియోలో ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మనం చపాతీ పిండిని కొంచెం తాల్చుకున్న తర్వాత వన్ సైడ్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇంకొక సైడ్ పొడి పిండిని అప్లై చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసినటువంటి చపాతీ ముద్దని మనం ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చపాతీలా చేసుకోవాలండి. చపాతీని కాల్చుకోవడానికి ఒక ప్యాన్ని తీసుకోవాలండి. ప్యాన్ని ఒక 5 మినిట్స్ వేడి చేయాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మనం చేసుకున్న చపాతీని ప్యాన్పై వేసుకొని ఇలా చేతితో తిప్పాలి. ఇలా తిప్పడం వల్ల చాలా బాగా కాలుతుంది, అలాగే పొంగుతుంది చపాతీ. ఇలా కాలినటువంటి చపాతీకి 2 సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకొని కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పాలక్ పరాటా రెడీ అయ్యింది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఇంట్లోనే ఈజీగా మెత్తని చపాతీలు తయారు చేసుకోవచ్చు పాలకూరతో. ఎప్పుడైనా పండగప్పుడు ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
ఇది ఏ కర్రీతోనైనా బాగుంటుంది. అలాగే ఇదే పిండితో పూరి కూడా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పూరి చేసుకోవడానికి ఆయిల్ని ఒక ప్యాన్లో వేసి వేడి చేసుకోవాలి. ఇంతకుముందు తడుపుకున్నటువంటి పిండిలో నుండి ఒక చిన్న ముద్దను తీసుకొని పూరి సైజులో తాల్చుకుంటున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. బాగా వేడైనటువంటి ఆయిల్లో మనం చేసుకున్న పూరిని వేసి రెండు సైడులా కాల్చుకోవాలి. పూరిని ఆయిల్లో వేసి స్పూన్తో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ప్రెస్ చేయాలండి. ఇలా చేయడం వల్ల పూరి పొంగుతుంది. ఇలా ఇంట్లోనే ఈజీగా పాలక్ పూరీలను కూడా తయారు చేసుకోవచ్చు. పాలక్ పూరి చాలా బాగుంటుందండి. పిల్లలు ఎంతో ఇష్టంతో తింటారు. ఇలా మీకు వీలైనప్పుడు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లో ఈజీగా ఒక్క పిండి తడిపి పెట్టుకుంటే 2 టిఫిన్లు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.